Harish Rao రాజీనామా డ్రామా ఆడుతున్నారని మంత్రి Komatireddy Venkat Reddy ఆరోపించారు. ఎన్నికల కోసమే దొంగ రాజీనామాల డ్రామా ఆడుతున్నారని మండిపడ్డారు. దమ్ముంటే మెదక్లో డిపాజిట్ తెచ్చుకోవాలని Komatireddy Venkat Reddy సవాల్ విసిరారు. 15 ఆగస్టు లోపు రైతులకు రుణమాఫీ చేసి చూపిస్తామన్నారు.
ఈయన పార్టీ అధ్యక్షుడు అన్నట్టు, లేకపోతే పార్టీలో ఈయన పెద్ద లీడర్ అన్నట్టు, 5 ఏళ్ళు 10 ఏళ్ళ అధికారం ఉంటే నిన్ను ఈయన ఒక మామూలు ఎమ్మెల్యే తప్ప కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్ తప్ప ఎవరిని నడవలే కలుతుంది. ఆఖరి సంతోష్ రావు అంతది కూడా నడవలేనా. ఈయనను ఆ ఇంట్లో ఆ యజమాని దగ్గర ఈయన ఒక నౌకరు మాత్రమే, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఈయన ఏమైనా పార్టీ ప్రెసిడెంట్ అయ్యేది ఉందా? రేపు పొద్దున కేసీఆర్ ప్రభుత్వం రాదు, వచ్చినా ఈయన ముఖ్యమంత్రి అయ్యేది ఉందా? అయితే గీత అలా కొడుకు అవుతాడు. ఆ లేఖ చూస్తే నాకు నాకే నవ్వు రావడం కాదు, ప్రజలందరూ కూడా అనుకుంటారు వీడు మళ్ళా జోకర్ చేసిండు, మళ్ళా అనుకుంటారు. ఆ రోజు అగ్గిపేట దొరకలేక ఆత్మహత్య చేసుకోలేదేమో, నిజంగా అగ్గిపేట దొరకలేదేమో అనుకుంటు. కానీ ఇవాళ రాజీనామా ప్రొఫార్మాలో రాసుకోకుండా రాసుకొచ్చి రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే ఏదేదో రాసుకొచ్చి అవన్నీ మాకు తెలుసు, అన్నీ ఇంప్లిమెంట్ చేసినాం. ఆఫీసర్ కూడా ఫోన్ ఎత్తకపోతుంది. నువ్వు అంత దద్దమ్మ మినిస్టరు ఇవాళ ప్రొఫార్మా లేని నువ్వు రాజీనామా పత్రాన్ని తీసుకొచ్చి మళ్ళా జోకర్ అయినావు. నీ డ్రామాలు ఆడిపెట్టరా నాయన. మీ మామ డ్రామాలు ఆడి దళితులు ముఖ్యమంత్రి చేస్తా దొంగ దీక్షలు చేస్తున్నా అంటే ఆ రోజు దీక్ష చేసిన రోడ్డు మీద ఉన్నా. నిజంగా రైతుల ప్రేమ ఉంటే నీదేం డ్రామా? కనీసం మెదక్లో డిపాజిట్ తెచ్చుకోవాలి. రైతుల కోసం నేనేదో మొనగాన్ని ముఖ్యమంత్రి గారితో ఛాలెంజ్ చేసుకుని చెప్పుకుంటానుక నీ మెదక్లో డిపాజిట్ తెచ్చుకో దమ్ముంటే. మెదక్ సీటు కూడా ఓడిపోతుంది. 13, 14 కాంగ్రెస్కి వస్తున్నాం. ఇక ఆయన కట్టబెట్టుకొని బయలుదేరిండి. ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాలే. 4 నెలల్లో ఎన్నిసార్లు సెక్రటరియట్కి వచ్చిందంటే నా 10 ఏళ్ళల్లో 4 నెలల్లో మా ముఖ్యమంత్రి గారు వచ్చిన దాంట్లో 10% ఛాన్స్ రాలే. మీ నోరా మోరా ఏం మాట్లాడుతున్నా నాయన మీరు? 3 నెలలకే మీ మొత్తం అట్లా అధికారం లోకపోయేసరికి ఆ ఇంద్రభవనంకి వెళ్ళి బయటకు వచ్చి మామూలు ఇంటికి వచ్చేసరికి ఆ మానసికంగా ఇబ్బంది పడి ఒకవైపు బిడ్డనేమో జైల్లో ఉండేసరికి ఏమేం మాట్లాడుతున్నావు? ఈ దొంగ రాజీనామా లేఖలేందుకు ప్రొఫార్మాలు కూడా రాయరాదా? ఏముందా ఎమ్మెల్యే పదవిలా రాయి. మేము కట్టలేకపోతే మేము అప్పుడు ప్రజల ముందు క్షమించమంటాము, మేము రాజీనామా చేస్తాము. నువ్వు నీ ఎమ్మెల్యే పదవికి పోయి భయపడతావు. నేను క్యాబినెట్ మినిస్టర్ 3 ఏళ్ళు మంత్రి పదవి పోగొట్టుకున్నా. ఈ పదవులు శాశ్వతమా? నిజంగా రైతుల ప్రేమ ఉంటే ఇప్పుడన్నా తీసుకొచ్చి ప్రభావం ప్రకారం తీసుకొచ్చి స్పీకర్కి ఇచ్చిపో, లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ప్రెసిడెంట్ దగ్గర.